హాయ్ అమ్మ అందరికీ. నిన్న చింత చిగురు నేను ఇంతకు ముందు చూపించాను కదా, చింత చిగురు అది జీడిపప్పును, సారీ జీడిపప్పు పచ్చిరొయ్యలు చూపించాను కదా. ఇప్పుడు చింత చిగురు జీడిపప్పు పచ్చిరొయ్యలు అది కిలో తీసుకున్నామమ్మా. దానికి ఇంత ఆయిల్ అయితే పోసుకోవాలి, మినిమం ఇంత ఆయిల్ పోసుకోవాలి, మన ఇష్టం, కొంచెం ఎక్కువ పోసుకున్న వాళ్ళు పోసుకోవచ్చు. దాంట్లో ఆ ఆయిల్ కాగిన తర్వాత నేను ఉల్లిగడ్డలు ఇంతంత పెద్ద పెద్ద పీసులు కట్ చేస్తాము. ఇవైతే బాగుంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి కూరలో, పులుసుల్లో వాటిల్లోకి ఇంత పెద్ద కోసుకోవాలి. కోసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఇన్ని ఎందుకు అంటే అది పుల్లగా అంతా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మన ఇష్టమే, తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఈ పక్కనేమో మళ్ళీ రొయ్యలు పసుపు ఉప్పు వేసి అది ఎగరబెట్టేస్తున్నాను. నీసు నీళ్ళన్నీ ఎగిరిపోతాయి చక్కగా. అప్పుడు ఇందులో ఫ్రెష్గా వేసేసుకోవచ్చు. ఈ లోపల ఉల్లిపాయలు మాత్రం సాల్ట్ మాత్రం వేసుకోవాలమ్మా. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి, చక్కగా ఏగిపోతాయి. మన తగినంత ఉప్పు వేసుకోవడమే. తర్వాత ఇది మనకి మరీ అన్ని కూరల్లాగా ఎర్రగా అయిపోవక్కర్లేదు, కొంచెం దగ్గర దగ్గరికి బ్రౌన్ కలర్ వస్తున్నాయి అన్నప్పుడు అప్పుడు మనం ఇది దీంట్లో మనం మిగతావన్నీ వేసేసుకోవచ్చు ప్రాసెస్లోకి. అందుకే ఏంటంటే పచ్చిమిరపకాయలు కూడా అప్పుడే వేయకూడదు. పచ్చిమిరపకాయలు ఏంటంటే కొద్ది ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు చిన్న నాటు పెట్టుకొని మధ్యలో చిన్న నాటు పెట్టుకోవాలమ్మా, అంతే. అంటే ఒక నాటు పెట్టుకోవాలి. ఇది ఉంది కదా, ఇది నేను ఇలాగా నాటు పెడతాను, పెట్టి వేసేస్తాను. జారుతుంది. ఇలా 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 పెట్టేస్తానమ్మా, అంతే. చిన్న నాటు పెట్టుకుంటే పచ్చిమిరపకాయ విడిపోకుండా ఉంటుంది అనమాట, అంతే. మ్యాక్సిమం మీకు కుదిరితే మధ్యలో నాటు పెట్టుకుంటే సెంటర్లో మనం సల్ల మిరపకాయలు వేస్తాం కదా, అట్లా పెట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. చేపల పులుసుల్లోకి వీటిల్లోకి అన్నిటిలోకి కూడా మధ్యలో చిన్న నాటు పెట్టుకోవాలి, అంతే. నేనేంటంటే సన్నగా ఉన్నాయి కదా జారిపోతున్నాయని నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను మీకు, అంతేమ్మా. నిన్నలాగే ప్రాసెస్, కాకపోతే ఏంటంటే వాళ్ళ వెరైటీ ఏంటంటే చింత చిగురు, జీడిపప్పు, రొయ్యలు, అది మీకు చూపించాలని చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకోండి అమ్మా మీరందరూ, ఓకేనా? మళ్ళీ మీకు మళ్ళీ ఇంకొంచెం అయిన తర్వాత మీకు నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. నేను పచ్చిమిరపకాయలు వేసేసాను, ఇందులో ఉల్లిపాయలు వేగుతున్నాయి అన్నప్పుడు మిర్చి వేసాను అనమాట. కొంచెం ఒక చిన్న టమాటా వేసాను, వేసుకోకపోయినా పర్వాలేదు, మన ఆప్షన్. ఒక స్పూను మాత్రం మళ్ళీ నేను చెప్పాను కదా చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ చాలు. ఎందుకంటే పులుపుది కాబట్టి ఎక్కువ మసాలా వేయకూడదు, అది డామినేషన్ చేస్తుంది. అందుకని ఒకే ఒక్క స్పూను చాలు. ఆ ఒక్క స్పూన్ది మనం ఇంకా దీంట్లో వేసేసి చక్కగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. వేపుకొని అప్పుడు తర్వాత మనం ఈ రొయ్యలు ఎగరబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఈ రొయ్యలు మాత్రం మనం ఇవి మాత్రం ఈ రొయ్యలు మాత్రం ఎగరబెట్టిన రొయ్యలు రెడీగా పెట్టుకోవాలి. అందులో జీడిపప్పు కూడా గోరువెచ్చని నీళ్ళతో కడిగి పక్కన పెట్టాను. పచ్చి జీడిపప్పు అమ్మ, గుర్తుపెట్టుకోండి. మామూలు జీడిపప్పు అయితే అలా మనం నీళ్ళల్లో రాత్రి నానబెట్టుకుని ఉంచుకుంటే పొద్దున్న అది కూడా బాగుంటుంది. మనకి పచ్చి జీడిపప్పు లేనప్పుడు మామూలు జీడిపప్పు మనం వాడే నార్మల్ జీడిపప్పు వాడుకోవచ్చు ఎప్పుడన్నా తినాలనుకున్నప్పుడు. ఇది మాత్రం పచ్చివాసన పోయిందమ్మా, ఇంకా బాగా చక్కగా వేపేసాను. ఉల్లిపాయలు కూడా అంతే, ఇంతకంటే ఇంకా బ్రౌన్ కలర్ రాకూడదు, అంతే. ఇందులో ఈ రొయ్యలు మనం వేసేసుకుందాం. తర్వాత చింత చిగురు నలపడం కూడా చూపిస్తా మీకు. చింత చిగురు నలిపేవాడు మళ్ళీ, ఎందుకంటే కొద్దిగా నలిపి పక్కన పెట్టా మీకు చూపించడం కోసం. చాలా బాగుంటుంది. వేసుకునే విధానాల్లో మార్పులు ఉంటాయి. కొంతమంది ఉడకబెట్టుకుంటారు, కొంతమంది దాన్ని ఇలా తీసి ఇలాగ కాడల్లాగా వేసుకుంటారు. నేను మాత్రం ఇలాగ పాతకాలం నాటి పద్ధతులు కదమ్మా, ఇలా నలుపుతాను అనమాట. నలిపి వేస్తాను. ఇదేంటంటే ఇలా చేయడం వల్ల బాగుంటుంది. మరీ మెత్తగా ఉంటే బాగోదు. ఇలా అని ఇలా నలపాలి, మన చేతిలో పెట్టుకుని నలపాలి. ఇట్లకి అన్నిటికి చిన్న ఓపిక అమ్మ, ఏం కాదు. అది చేసుకుంటే చాలా చక్కగా మనం అందరూ చాలా హ్యాపీగా తినొచ్చు. చింత చిగురు కారం వేస్తున్నానమ్మా. ఒక స్పూన్ వేసాను ఆల్రెడీ. 2 3 4 5 6 స్పూన్ల వరకు, అంటే దగ్గర దగ్గర 7 స్పూన్ల వరకు వేసానమ్మా. ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి వేసాను. ఆ తర్వాత కొంచెం పసుపు. ఇక చక్కగా బాగా వేగిపోనిచ్చేసి మనం అందులో ఇవన్నీ ఇంకా రొయ్యలు వేసేయడమేనమ్మా, ఇంకా అంతే. రొయ్యలు వేసేసి జీడిపప్పు కూడా మనం ఇంతకుముందు చూపించినట్టుగా కారం ఉప్పు కలిసిపోయింది కదమ్మా. ఇప్పుడు ఏంటంటే రొయ్యల్లో బాగా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే జీడిపప్పు వేసాం. తర్వాత చింత చిగురు, అంతే. ఇప్పుడు జీడిపప్పు ఇలా వదిలిపెడతాం, ఎందుకంటే రొయ్యలు అనేది డెలికేట్గా ఉంటాయి కాబట్టి జీడిపప్పు కూడా అంతే కదా. కాబట్టి మనం ఒక విజిల్ కంటే ఎక్కువ రాకూడదమ్మా. చింత చిగురు వేసినా కూడా అంతే, మనం విజిల్ పెడితే, లేకపోతే చింత చిగురు వేసినప్పుడు అది పుల్లగా అయిపోయి ఉడకడం అనేది ఆగిపోద్ది. అందుకని మామూలుగా వండుకుంటే కనుక చింత చిగురు సగం ఉడికిన తర్వాత వేయాలి, లేకపోతే అన్నీ బిగిసిపోతాయి అన్నమాట. రొయ్యలు బిగిసిపోయి కస కస అంటుంటాయి. ఇదేంటంటే మనం కుక్కర్ కాబట్టి పాన్లో వేసేస్తున్నాను కాబట్టి ఇది ఒక విజిల్ అంటున్నా. లేదంటే విడిగా అయితే కనుక మనం రొయ్యలు అన్నీ చక్కగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం చింత చిగురు పైన వేసుకోవాలి. వేసి కొంచెంసేపు ఉడకబెట్టి తీసుకోవాలి. చింత చిగురు స్టార్ట్ చేసాను. చింత చిగురు వేసానమ్మా. చింత చిగురు అంతా నలపడం చూపించాను కదా. దీనికి 100 గ్రాములు మాత్రమే నేను వేసాను. అంటే చాలా రేట్ కూడా ఉంటుంది కదా. నేనేం చేశానంటే 2 చటాకులు తీసుకొచ్చా, కాకపోతే 150 గ్రాము వేసుకోవచ్చు, అంటే 3 చటాకులు వేసుకోవచ్చు. ఇవి కిలో రొయ్యలకి 3 చటాకులు వేసుకోవచ్చు. తర్వాత ఇదిగోమ్మ కొత్తిమీర జల్లేస్తున్నాను. ఇక తర్వాత మనం ఒక్కసారి ఒక తిప్పి తిప్పి కొంచెం వాటర్ వేసుకొని, తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు వాటరు, తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే రొయ్యలు పాడైపోతాయి, మళ్ళీ మెత్తగా అయిపోతాయి, పేస్ట్ అయిపోతాయి. అది కొంచెం మనం బాగుండాలి అంటే వాటర్ తక్కువ వేసుకోవాలి. నేను ఆల్రెడీ రొయ్యల్లో ఉన్న ఇది ఉంది కదా, అది కడిగి వేస్తున్నాను. ఎందుకంటే అవి వేస్ట్ అవ్వద్దు కదా, అది కూడా రొయ్యల్లోంచి వచ్చిందే కాబట్టి వేస్తున్నాను. ఎందుకంటే అమ్మా నేను పెద్దదాన్ని కదా, పాతకాలం నాటి పద్ధతులే ఫాలో అవుతాను. ఆ వంటలే ఇప్పుడు నేను చేసి పెడతాను, నేను కూడా అదే తింటాను. బాగా నేను ఇష్టపడతాను ఇవన్నీ, చాలా బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఇంకొంచెం అంతేమ్మా, అంతకంటే ఎక్కువ వద్దు. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం మనకి జ్యూస్ లాగా కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం వేయచ్చు. నేనైతే జ్యూస్ లాగా చేస్తాను కొద్దిగా, అందుకని. మామూలుగా ఇందాక నేను చూపించిన ప్రకారం అయితే మీకు గట్టిగా ఉండాలి అనుకుంటే అలా వేసుకోవచ్చు. కొంచెం మనకి జ్యూస్ లాగా ఉండాలి అనుకుంటే ఇంత వాటర్ పోసుకోవచ్చు, దాన్ని ములిగేలాగా, అంతే అమ్మా. తర్వాత మీకు రెడీ అయ్యాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగమ్మా కూర అయిపోయింది, ఒక విజిల్ అయింది. మ్యాక్సిమం స్టీల్లో కుక్కర్లో కాకుండా మామూలు పెట్టుకోవాలి, కొంచెం అడుగంటింది కానీ అలా చేయొద్దు, అలా ఉండొద్దు. ఇది స్టీల్ది, దానివల్ల అలా అయింది. మామూలుగా పాన్లో అయితే మనకి బాగుంటుంది, లేదా మామూలు సిల్వర్ గిన్నెలో ఏదన్నా మనకి ఏమన్నా నాన్ స్టిక్ కానీ వండుకోవచ్చు. ఇదిగమ్మా కూర చాలా బాగుంది. జీడిపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది, రొయ్యలు కూడా ఇదిగమ్మా బాగుంది, చక్కగా ఉడికిపోయింది. ఇదిగమ్మా రొయ్యలు కూడా చక్కగా ఉడికిపోయినాయి, జీడిపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. అయితే ఈ గ్రేవీ కూడా ఇగో ఎంత వస్తుందమ్మా, ఇలా ఉంచుకుంటే బాగుంటుంది. చింత చిగురు కదా, పుల్ల పుల్లగా ఉంటుంది, కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా మీరు ఫాలో అవ్వండి, చేసి చూడండి, చాలా బాగుంది అంటే అంటారు మీరు. ఓకేనా?